Hi, welcome to Bhakthi nine channel. ఈ దిక్కున తలపెట్టి పడుకుంటే అడుక్కునే స్థాయికి దిగజారిపోతారు. అసలు నిద్రించేటప్పుడు ఏ దిక్కున తలపెట్టుకోవాలి? ఇలా పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది కదా. పడుకునే ముందు కూడా ప్రత్యేకంగా దిక్కులు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఈ విషయాలపై ఇప్పుడు మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఉత్తర దిక్కులో తలపెట్టి నిద్రిస్తే ప్రశాంతమైన నిద్ర లభించదు. వారికి రాత్రంతా కల్లోలంగా ఉంటుంది, తీవ్రంగా అలసిపోయినట్లుగా ఉంటుంది. మనిషి తల కూడా ధనావేశంలో ఉంటుంది. కాబట్టి మంచిగా నిద్రపట్టి గాఢమైన నిద్ర అనుభవించాలంటే దక్షిణం వైపు తలపెట్టి నిద్రించాలి. దక్షిణ వైపు తలపెట్టినప్పుడు శరీరంలో నుంచి శక్తి బయటకు పోదు, కాబట్టి ఉల్లాసంగా ఉంటుంది. ఇలాంటి నిద్ర మీ ఆరోగ్యానికి మంచిది. కానీ వాస్తు ప్రకారం ముఖ్యంగా ఉత్తరం పడమర వైపు కూడా తలపెట్టి పడుకోకూడదు అంటారు. ఈ దిక్కున పడుకుంటే తూర్పు వైపు కాళ్ళు పెట్టాల్సి వస్తుందని సూచించారు. మరి అసలు ఎటువైపు తలపెట్టి పడుకోవాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి జ్యోతిష్యులు కూడా దిక్కులు సూచించారు. తూర్పు వైపు తలపెట్టి పడమర వైపు కాళ్ళు పెట్టి పడుకోవాలి, లేదంటే దక్షిణం వైపు తలపెట్టి ఉత్తరం వైపు కాళ్ళు పెట్టి పడుకోవచ్చు. పడుకునేటప్పుడు ఈ దిక్కులు అనుసరించి పడుకోవాలట. ఆచరిస్తే ఐశ్వర్యం మీ సొంతం, లక్ష్మీ కటాక్షం కూడా పొందవచ్చు. ఎనభై శాతం మంది ఆర్థిక పరిస్థితితో బాధపడేవారు ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిహారాలను పాటించి అలాంటి సమస్యలన్నింటినీ పోగొట్టుకోవచ్చు. తూర్పు దిక్కున తలపెట్టి పడుకోవచ్చు, కానీ ఉత్తర దిశ దక్షిణ దిశ మాత్రం తలపెట్టినట్లయితే అడుక్కు తినే స్థాయికి దిగజారిపోతారు. పది రూపాయలకు కూడా వేరే వారిని అడిగే స్థాయికి దిగజారిపోతారు. మరి ఇలాంటి స్థితిగతులకు వెళ్లకుండా ఉండాలంటే దిక్కులను అనుసరించి నిద్రించడం మంచిది అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు.